Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, vasireddy padma గారు ఆ, మహిళా కమిషన్ పదవికి రిజైన్ రిజైన్ చేయడం జరిగింది సార్. అసలు ఏం జరిగింది, తన రిజిగ్నేషన్ గల కారణాలు ఏంటి సార్?
యా, vasireddy padma మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నది.
మ్మ్.
యాక్చువల్గా ఆమె మీద చాలా వివాదాలు కూడా వచ్చాయి. యాక్చువల్గా ఆమె వాళ్ళది జగ్గయ్యపేట దగ్గర ఖమ్మంపాడు, కృష్ణా జిల్లా నేటివ్. తను ఫస్ట్ రాజకీయాల్లోకి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో వచ్చింది. సో అప్పుడు ప్రజారాజ్యం పార్టీకి అధికార ప్రతినిధిగా ఈమె టీవీ ఛానళ్ళలో డిబేట్లలో కనబడేది. కొంచెం డీసెంట్గా ఉండడం, మాట్లాడే పద్ధతి చాలామందిని ఆకట్టుకున్నది. అయితే ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఆమె కాంగ్రెస్లోకి వెళ్ళడం ఇష్టం లేక వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళింది. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈమెకు ఈ పదవి ఇచ్చాడు. అప్పుడు అంతకుముందు కూడా ఆమె టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి నైన్టీన్ వరకు కూడా తను కూడా వైసీపీలో అధికార ప్రతినిధిలాగా టీవీ ఛానళ్ళలో డిబేట్లలో పాల్గొంటూ ఉండేది. సో అలాగా జగన్ ఆమెకు పదవి ఇచ్చాడు. అప్పటి నుంచి ఉంది, కానీ ఆమె పెద్దగా తన ముద్ర అంటూ ఏమీ లేకుండా పోయింది. చిన్న చిన్నవేవో చేయడం తప్ప, ముఖ్యంగా ప్రత్యర్థులకి నోటీసులు ఇవ్వడం, పవన్ కళ్యాణ్కి చంద్రబాబులకి నోటీసులు ఇవ్వడం, ఇవి తప్ప నిజంగా మహిళల కోసం ఆమె ఏం చేసింది అన్న దగ్గర ఆన్సర్ పెద్దగా లేదు. ఆమె చేసుండొచ్చేమో కానీ అంత పెద్దగా అంత పాపులర్ అయ్యే విషయాలు ఏమీ లేవు. అందుకని ఇప్పుడు ఆమె రిజైన్ చేసిందంటే కూడా నెటిజన్స్ అంతా కూడా ఈ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అంటున్నారు. యాక్చువల్గా మహిళా కమిషన్లు అనేవి ఇవన్నీ ఏంటంటే ఎస్సీ కమిషను, మహిళా కమిషను, ఆ తర్వాత ముస్లిం కమిషన్, ఇవన్నీ ఊరికే కూరలు లేకుండా ఉండే పాములు లాంటివి. అవేమీ కాటేయలేవు, అప్పుడప్పుడు బొస్స కొడుతుంటాయి అంతే, వాటికి ఎవరు కూడా భయపడరు. అట్లాగే మానవ హక్కుల కమిషన్, ఇట్లాంటి ఈ కమిషన్లంతా ఊరికే రాజ్యాంగబద్ధంగా కొన్ని సంస్థలను పెట్టాలి కాబట్టి ప్రభుత్వాలు పెడతాయి తప్ప వాళ్ళకి ఏ రకమైన అధికారాలు కానీ ఏముండవు, వాళ్ళకి ఎవరు భయపడరు, వాళ్ళకి నోటీసులు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఏమీ జరగదు. మనం చాలా కేసుల్లో చూసాం. అందువల్ల అదేదో అంతకుముందు ఉన్న నన్నపనేని రాజ్కుమార్ కూడా ఏం చేసిందంటే ఏం చెప్తారు, ఎవరైనా అంతే, పార్టీ ఏదైనా ఈ కమిషన్లకి చైర్పర్సన్గా ఉన్న వాళ్ళు వాళ్ళకి పెద్ద అధికారాలు ఉండవు కాబట్టి వాళ్ళ అధికార వాళ్ళు ఇప్పుడు నోటీస్ ఇస్తారు, వాళ్ళేదో ఆఫీసర్లు సమాధానంగా ఒక లెటర్ పెడతారు గ్యాప్ తీసుకుని, దాని మీద చర్య తీసుకునే పరిస్థితి వీళ్ళకు ఉండదన్నమాట. అందుకని వాళ్ళు ఏమీ పెద్ద చేయలేరు. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాల్ని వెలుగులోకి తీసుకురావడానికి పనికొస్తారు. కొన్ని రకాల సమాజంలో స్త్రీల మీద జరిగే అంశాలని వీళ్ళు పట్టించుకోవడం, వీళ్ళు నోటీసులకు ఇవ్వడం ద్వారా మీడియా కవరేజ్ అవన్నీ వస్తుంది కాబట్టి ఆ మేరకు చర్చకు రావడానికి పనికి వస్తాయి. ఆ మేరకు అసలే ఉపయోగం లేదని చెప్పలేము. ఈ కమిషన్ల వల్ల ఎంతో కొంత చర్చకు దారి తీయడానికి పనికొస్తాయి. అందులో గట్టిగా ఎవరైనా పనిచేసే ఆఫీసర్లు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు గట్టిగా కానీ ఉండగలిగితే కొంత డిఫరెన్స్ చూపించవచ్చు. కానీ వీళ్ళు కూడా ఇది రాజకీయ నామినేటెడ్ పదవులు కాబట్టి వీళ్ళు కూడా పెద్దగా ఉన్న గవర్నమెంట్కి యాంటీగా చేయలేరు. ఇప్పుడు జగన్ గవర్నమెంట్లో కూడా స్త్రీల మీద అనేక రకాల అత్యాచారాలు కావచ్చు, దాడులు కావచ్చు జరుగుతున్నాయి, జరిగాయి. వాటి మీద ఈమెమి స్పందించే పరిస్థితి లేదు. సో ఈమె మహా అంటే ప్రతిపక్ష నాయకులు ఏదన్నా స్త్రీల మీద కామెంట్ చేసినప్పుడు లేకపోతే ఏదన్నా చేసినప్పుడు మాత్రం వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, వాళ్ళని రమ్మనడం, వాళ్ళేమో రారు, ఎలాగో రాకపోయినా ఏం చేసుకుంటుంది అన్నట్టుగా రారు. సో ఇలాంటివి తప్ప ఈమెమి పెద్దగా చేసిందేమీ లేదు. అయితే ఇప్పుడు ఎందుకు రాజీనామా చేసింది అన్నది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఈమెమన్నా వేరే పార్టీలోకి వెళ్తుందా, జనసేనలోకి మళ్ళీ వెళ్తుందా? ఎందుకంటే అంతకుముందు ప్రజారాజ్యంలో ఉంది కాబట్టి ఇప్పుడేమన్నా జనసేనలోకి వెళ్తుందా, లేకపోతే వైసీపీ వాళ్ళు ఏమన్నా ఎక్కడైనా ఎమ్మెల్యేగా ఈమెకి ఇచ్చే అవకాశం ఉందా? ఇవన్నీ ఊహాగానాలు. ఎందుకంటే ఈమెకి నాకు తెలిసి ఎమ్మెల్యేగా కూడా ఎక్కడ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఏ నియోజకవర్గంలో కూడా ఈమె గట్టిగా పనిచేసింది లేదు.
ఓకే.
రెండోది ఈమె సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. సో కాబట్టి ఆ రకంగా బీసీలకి పెద్దపీట ఇస్తున్నాడు కాబట్టి జగన్ కొత్త వాళ్ళకి కూడా ఇస్తున్నాడు. అట్లేమైనా ఇద్దామన్నా కమ్మ సామాజిక వర్గం కాబట్టి ఎక్కడైనా ఆ రిప్రజెంటేషన్ కోసం ఏమన్నా పెడితే, ఇప్పుడు మొన్న మనకి ఉండవల్లి శ్రీదేవి ప్లేస్లో ఏమైనా ఏమన్నా తీసుకెళ్ళి పెడతారా, ఇట్లాంటివి ఏమన్నా ఒక స్పెక్యులేషన్స్ అయితే ఉన్నాయి. కానీ ఈమె జనసేనలోకి వెళ్తుందన్న స్పెక్యులేషన్ కూడా వస్తుంది. ఆమె అయితే ఆమె చెప్పింది ఏంటంటే, నేను వైసీపీ పార్టీ కోసం పనిచే పనిచేస్తాను ఇక మీదట, అందుకనే రిజైన్ ఇచ్చానని చెప్పింది. మరి పార్టీ కోసం ఏ హోదాలో పనిచేస్తుంది అనేది ఇంకా తెలీదు. ఒకవేళ ఏమన్నా ఆమెకి ఏమన్నా టికెట్ ఇస్తే కంటెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే అది లేనప్పుడు ఆమె పెద్దగా పార్టీకి కూడా ఏం కంట్రిబ్యూట్ చేస్తుంది అన్న దగ్గర కరెక్ట్గా క్లారిటీ లేదు. మామూలుగానే మనకి రీజనల్ పార్టీస్లో స్త్రీల శాతం బాగా తక్కువ ఉంటుంది. ఇది ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ అమలుగానే అయితే టూ థౌజండ్ ట్వంటీ నైన్కి అమలవుతుంది అది. అప్పుడు మనకి గణనీయమైన సంఖ్యలో కనబడతారు. ఇప్పుడు ఏంటంటే పంచాయతీ స్థాయిలో బాగా పెరిగారు. నిజానికి దాదాపు forty five to fifty percent ఉన్నారు పంచాయతీ స్థాయిలో.
ఓకే.
కానీ పై స్థాయి నాయకత్వంకి వచ్చేసరికి ఎవరు కూడా ఉండరు. ఉండన ఉండినా కూడా జనరల్గా ఏంటంటే అదేదో అంటారు కదా, తండ్రి చాటు బిడ్డలు, భర్త చాటు బిడ్డలు, కొడుకు చాటు బిడ్డ తల్లులు అలాగే ఉండిపోతున్నారు తప్ప ఇండిపెండెంట్గా గట్టిగా ఫైట్ చేసేవాళ్ళు మనకి తక్కువగా కనబడతారు. అంతకుముందు రేణుకా చౌదరి, తర్వాత రోజా, లక్ష్మీ పార్వతి లక్ష్మీ పార్వతి ఆమె పెద్ద నాయకురాలు కాదు, బట్ కనిపిస్తుంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా మనకున్న పురంధేశ్వరి, షర్మిల, ఇలాగా సినిమాల నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా పెద్దగా లేదు. కవిత సినిమా ఒకప్పుడు హీరోయిన్ కవిత వెళ్ళింది, జయప్రద వెళ్ళింది, జయసుధ వెళ్ళింది, వీళ్ళు పెద్దగా ఏమీ చూపించలేదు. ఇక్కడ కొంతవరకు కేసీఆర్ బిడ్డ కాబట్టి కవితకి కొంత నాయకత్వ లక్షణాలు అవన్నీ ఉన్నాయి. సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ హోమ్ మినిస్టర్ లాంటివి చేసినా కూడా వాళ్ళకంటూ ఒక ఇండిపెండెంట్ నాయకత్వాన్ని అనేది చేసుకోలేకపోయారు. సో మనకి కొంతవరకు అక్కడ కనిపిస్తారు. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో కొంత ఉమెన్ లీడర్షిప్ కొంతవరకు కనిపిస్తుంది. అంటే సునీత కావచ్చు, పరిటాల సునీత కావచ్చు, తర్వాత ఆమె శ్రీచరణ్ కావచ్చు, ఉషా శ్రీచరణ్ కావచ్చు, జొన్నలగడ్డ పద్మావతి కావచ్చు, వనిత కావచ్చు, పనబాక లక్ష్మి, కిల్లి కృపారాణి, తానేటి వనిత, ఇలాగా కొంతమంది అక్కడ మనకి కనీసం కొంత కనిపిస్తారు. ఇక్కడ సీతక్క తప్ప మనకి కవిత తర్వాత ఇక్కడ ఎవరు పెద్దగా విమెన్ లీడర్లు ఎస్టాబ్లిష్ అవ్వలేదు. సో ఇది అవ్వడానికి టైం పడుతుంది యాక్చువల్గా. మామూలుగా అయితే ఏం చేస్తారంటే భర్తలు చనిపోయినప్పుడు సింపతి ఉంటుంది కాబట్టి భార్యలను కూతుర్లను తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఈ మధ్యకాలంలో బీసీ సమీకరణాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇక్కడ బీసీగా ఉంటే వాళ్ళకి విమెన్కి ఇవ్వడం అలాంటివి చేస్తున్నారు. సో కొత్తగా పార్టీల నుంచి రావడం అనేది కష్టం. ఇప్పుడు అఖిలప్రియ ఉంది, ఆల్రెడీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న రాజకీయాల్లో ఉన్నారు, వాళ్ళు చనిపోయారు కాబట్టి ఆమెను తీసుకొచ్చారు. అట్లా ఏ బ్యాక్గ్రౌండ్ లేని ఒక విమెన్ రాజకీయాల్లో పార్టీలు ఇవ్వడం అనేది వెరీ వెరీ రేర్ అనమాట. సో ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ నుంచే స్త్రీలు రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో ఈమె ఏం చేస్తుందనేది చూడాలి. ఎందుకంటే మామూలుగానే స్త్రీలు తక్కువ ఉన్నారు. సో ఉన్న వాళ్ళకే అందరికీ ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు జొన్నలగడ్డ పద్మావతికి ఇవ్వలేదు. సో ఈవెన్ తెలుగుదేశంలో కూడా, ఈవెన్ జనసేనలో అయితే ఇంకా తక్కువ ఉన్నారు స్త్రీలు మనకి. సో ఒకరు ఇద్దరు కంటే అక్కడ గట్టిగా నాయకులు లేరు. ఆయన దాని ఏమంటారు, వీర మహిళలు అనేది పెట్టాడు కానీ దాని నుంచి పెద్ద నాయకత్వం అయితే రాలేదు. అది కూడా ఆమె ఎవరో లండన్ నుంచి ఒక ఆమె వచ్చి చూస్తుంది కానీ అది ఆమె ఆ మధ్య విభేద వివాదాలకు కూడా వెళ్ళింది. సో అలాగా వీళ్ళంతా ఏంటంటే మేల్ డామినెంట్ సొసైటీ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ నుంచే రావాలి. చివరికి బ్రాహ్మణి లాంటి వాళ్ళు అది రాజకీయాలకు రావాలన్నా కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మళ్ళీ లోకేష్కి ఇబ్బంది అవుతుందని ఆమెను ఆపేస్తారు. ఇటు షర్మిల అంతే, షర్మిలని జగన్ తీసుకొస్తే మళ్ళీ తనకి ఇబ్బందిగా ఉండొచ్చు ఒకటి, రెండోది కుటుంబ పార్టీ అని చెప్తారన్న భయం కూడా ఉంటుంది. అందువల్ల ఈ ప్రాబ్లం ఉంది. ఏదేమైనా ఇంత దాంట్లో కూడా కొంత మనకు కనిపిస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ నైన్కి గణనీయంగా కనిపిస్తారు. సో బేసిక్గా అది ఈమె పరిస్థితికి వచ్చేసరికి ఈమె ఏం చేయబోతుంది అనేది చూడాలి మనం.
Okay sir, thank you so much sir.